మహేశ్వరి ఫ్యాన్సీ స్టోర్ బేగం బజార్ ఛత్రి దగ్గర మా షాప్ ఉన్నాయి. మా దగ్గర పెళ్లి సామాన్, పూజా సామాన్, దేవుడు అలంకారం అన్ని సామాన్ దొరుకుతాయి. పెళ్లి సామాన్ అన్ని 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 రకరకాల సామాన్లు ఉన్నాయి మా దగ్గర. కావాలంటే ఒక్కసారి వచ్చి చూస్తే గుర్తవుతాయి.
సార్, ఎవరు సార్ చీఫ్ గెస్ట్ ఎవరు వచ్చారు సార్ ఈరోజు? ఈరోజు చీఫ్ గెస్ట్ ఎవరు?
గెస్ట్ గెస్ట్ ఎవరు వచ్చారు సార్?
ఏ చీఫ్ గెస్ట్ మా దగ్గర ఎవరు లేదు సార్. మా చీఫ్ గెస్ట్ మేము ఇంటి మేమున్నాం, మేము ఇంటి మనుషులు చేస్తుంది. చీఫ్ గెస్ట్ ఎవరు లేరు సార్.
అంటే ఇది షాప్ కొత్తదేనా లేదంటే ఇంతకుముందు ఏదైనా బ్రాంచెస్ ఉన్నాయా?
ఏ మా షాప్ పాత షాప్ ఉన్నాయి మా బేగంబజార్ లోపల చార్మినార్ దగ్గర పాత షాప్ ఉన్నాయి. ఇక్కడ ఈ షాప్ ఇక్కడ రెన్యువల్ చేసి కొత్త పెట్టింది మేము.
మహారాష్ట్ర ఇట్లా ఉందా?
సార్ ఏ ఎక్కడ లే, ఇక్కడ హైదరాబాద్ చార్మినార్ లోపల బేగంబజార్ లోపల ఉన్నాయి మా బ్రాంచ్.
మహారాష్ట్రలో
ఎన్ని ఇయర్స్ ఉంది సార్?
ఏ మా ఉన్నాయి యాభై సంవత్సరాల పాత షాప్ బిజినెస్ ఉన్నాయి. ఈ కొత్త పెట్టింది ఉన్నాయి మేము.
ఈరోజు పబ్లిక్ ఎట్లా ఉంది సార్ రిసీవింగ్?
వస్తే ఉన్నాయి అయ్యేలా చుట్టాలు వస్తుంది. రేపటి తారీఖు కస్టమర్ అన్నీ వస్తాయి. దాని గురించి
రేట్ అందరు కొనొచ్చా సార్?
రేట్ ఫిక్స్ రేట్ ఉన్నాయి సార్.
ఆ.
రేట్ ఫిక్స్ రేట్ ఉన్నాయి, నో బార్గెనింగ్.
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కొనొచ్చు కదా?
అన్నీ ఎవరు వస్తే ఒక్క రేటు ఉన్నాయి సార్ మా దగ్గర.
ఆ.
ఎవరు వస్తే ఒక్క రేటు ఉన్నాయి.
ఓకే.
నా పేరు అధికార్ నారాయణ సార్. ఇది మాది థర్డ్ బ్రాంచ్ ఉన్నాయి బేగం బజార్లో. Already fifty years old brand ఉన్నాయి మాది. మా దగ్గర మొత్తం పెళ్లి సామాన్ ఉంటాయి, ఆ, దేవుని మొత్తం శృంగారం ఉన్నాయి, అన్ని ఐటమ్ ఉన్నాయి, ఫెస్టివల్ ఐటమ్ ఉంటాయి.
పూజలకు
పూజ రిలేటెడ్ కాదు, అలంకారం ఐటమ్ ఉన్నాయి దేవుడికి. అన్ని ఫెస్టివల్ ఉంటాయి, రామనవమి, బోనాల్, వరలక్ష్మి, దివాళీ, దసరా అన్నీ ఉంటాయి మా దగ్గర. సీజన్ టైప్ అట్లా డిస్ప్లే ఉంటాయి.
ఎవ్రీ ట్వెల్వ్ మంత్స్ ఉంటాయి మా దగ్గర.
రేటింగ్ ఎంత రేట్లు ఎంత నుంచి ఉన్నాయి sir?
Price, normal price price rate
Price price rate.
Price మా దగ్గర బేసిక్ ప్రైస్ నుంచి హెవీ రేంజ్ ఉంటాయి, అన్ని వెరైటీ ఉంటాయి. అంతా ఏం లేదు, బేసిక్ రేంజ్ కూడా ఉన్నాయి, హెవీ రేంజ్ కూడా ఉన్నాయి. కస్టమర్కు ఎట్లా ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఉన్నా సార్.
ఎన్ని ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉన్నారండి? ఎన్ని ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉన్నారు?
మాది ఇది ఓల్డ్ బ్రాంచ్.
ఈ అడ్రస్ ఏంటి?
ఇది బేగం బజార్ సార్, బేగం బజార్ ఆపోజిట్ సాబు diagnostic.
బేగం బజార్. Okay, thank you.